అయ్యా యజమాని దంపతులు అరదక్షిణ స్వామి యజమాని దంపతులు ఇద్దరు కూడా తాంబూలం ఇచ్చేయండి స్వామి. తాంబూలాలు ఇచ్చేయండి. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానందమయం దేవం సర్వాకృతం ఆధారం సర్వవిద్యానాం నవగ్రహ శ్రీలక్ష్మీవల్లభానంద సుగమాపరిరక్షణాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం లోకరాజదయాపాత్రం శ్రీవత్సాయవాత్మకం ప్రఖ్యాతపరిపూర్ణాన్యం వందే శ్రీ విగమావలంబ అస్మద్గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. వంశగురుభ్యో నమః. మాతాపితృభ్యో నమో నమః. ఓం శ్రీ గురుచరణారవిందేభ్యో నమో నమః. ఓం నమః ఆత్మేన స్వస్తి.
అధ్యక్షేణ పృతనాజయేమ మమ అంతరిక్షపురుషోపమస్తవయ్యం వాతః కామే అస్మిన్ విశ్వే దేవాసో అధిగోచదామే.
పరిపాలన.
పునస్తే మహిషాత్యర్థం ప్రభుభావినే.
యజ్ఞమగ్నినోపాప్రహస్పతిర్దేవాప్రాంతు యజమానం యద్వా
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క దివ్యమైనటువంటి ఈ యొక్క గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా మనం ఇక్కడ స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించి పదవ వార్షికోత్సవ శుభ సందర్భంలోకి అడుగు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి కళ్యాణం ఏంటంటే కనుక రోజులను ఆధారితంగా తీసుకోవడం ఒక పద్ధతిగా మనం చేసుకుంటూ వస్తాం. ఒక్కొక్కసారి లగ్నాన్ని ఆధారితంగా చేసుకుని మనం ఈ యొక్క ముహూర్తాన్ని నిర్ణయం చేసుకుంటూ ఉంటాం. మనం అంతర్వేదిలో చూసుకున్నట్లయితే కనుక పుష్యమ లగ్నం అని చెప్పి రాత్రి ముహూర్తంగా తీసుకుని అక్కడ చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఇక్కడ అందాక ప్రతి సంవత్సరం ఒకలా ఇంచుమించుగా మనకి ముహూర్తం పది గంటలకు వచ్చేది. కానీ ఈసారి విశేషంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఏడు గంటల నలభై రెండు నిమిషం నిమిషాల యొక్క దివ్య ముహూర్తమునకు మృగశిర నక్షత్రంలో వృశ్చిక లగ్నమునందు ఈ యొక్క సుముహూర్త కార్యక్రమం సుముహూర్తంలో స్వామివారి యొక్క దివ్య కళ్యాణాన్ని మనమంతా కూడా నిర్వర్తించుకోబోతున్నాం. ముందుగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా దీపారాధనతో మనం కళ్యాణ
సాధ్యం త్రివర్తకం యుక్తం వర్ణినాయేదిదం ప్రియం దేవాలయం మంగళం దేవం దేయోకలివిరామ అత్యాదేవం దేవత్యాదేవాయ పరమాత్మనే ప్రాణివాంగ్రగార్జునాః దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపాలకి గంధ పుట్టి కుంకుమ పుట్టి పెట్టండి.
ముందుగా దీపారాధన కార్యక్రమంతో అర్చక స్వాముల యజ్ఞిక స్వాములంతా కూడా దివ్య కళ్యాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
దీపాధిష్టాన దేవతాదీపే శ్రీమావాహయామి వచ్చిరాయ మహాలక్ష్మమావాహయామి గుతే సామవేదమావాహయామి జ్వాలాయాం నారసింహమావాహయామి దీపాధిష్టాన దేవత ఇదమాసనమిదం పాద్యమిదం పుష్పమిదం చోమతి చతురోపచారార్థం అక్షతాం సమర్పయామి నమస్కరోమి. దాంట్లో తమలపాకులు వేసుకుని తల మీద మూడు సార్లు నీళ్ళు చల్లుకుంటే మగవారు.
ఓం అపవిత్ర పవిత్ర నీళ్ళు చల్లుకోండి స్వామి, మీ మీద భూమి
అపవిత్ర పవిత్ర సర్వావస్థానం ఒక చేతిలో నీళ్ళు పోయండి. ఆచరించుకున్నాము. ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః,
ఆడవారి చేత కూడా చేయించండి స్వామి.
కేశవాయ నమః, నారాయణ మాధవాయ నమః, గోవిందాయ శ్రీకృష్ణాయ నమః. సర్వయానుజ్ఞాతహయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఓం తదేవ లగ్నం బలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
శరణం
కృష్ణాయ పరమార్థ
శరణం హరిండ.
సర్వదేశోనాశ్రీదేశాం
మంగళారం.
దాతారం సర్వసంపదా.
మహామహే మహేశానా చంద్రకో దండకందనం శ్రీకాంతం శాంతమింద్ర పరవచరతరం చంద్రబింబాపమానం ప్రచారం వైజయంత్యా వసురజనమనోహారిహ.